ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు, నోరు ఊరించే చేపల పులుసు.
చేప చేప కూర అలా వేస్తుంటేనే ఎన్నో ఊరుతుందమ్మా.
మంజులమ్మ చేపల పులుసు చేసే దాంట్లో స్పెషల్ స్పెషలిస్ట్ అనమాట.
కోరిన వెంటనే వరాలిచ్చే వరలక్ష్మి చేపల పులుసు ఇచ్చింది.
ఓ అవును కదా.
మరి మొన్ననే అడిగినాం మేము, అప్పుడే చేపల పులుసు వచ్చేసింది.
కనిపిస్తాడు నువ్వు తెచ్చేది.
బిడ్డల కోరిక తీర్చేది అమ్మాయి కదమ్మా.
ఏది అడిగినా అమ్మాయి కదా ఇచ్చేది, అలానా
బిడ్డలు కోరికలు తీర్చేది అమ్మాయి కదా.
కానీ అమ్మ మామూలుగా తెర మీద నేను కనబడతాను, మీ ముందు నేను కనబడతాను.
అమ్మనే అడుగుతాం.
దీని వెనకాల మన అభిమానులు చేసే వాళ్ళు దాతలు ఉన్నారమ్మా.
ఆ, ఉందా?
చెప్పాలి కదా ఉండే మాట.
వాళ్ళు ఉన్నారు కదమ్మా, మూడు మంది ఉన్నారు, కోట్ల కూడా ఉన్నారు, కోట్ల కూడా
ఆ, వాళ్ళు దాని మీరు కూడా తెచ్చి పెడతారు కదమ్మా.
నేను తెచ్చి పెడతాను.
ఆడుకోండి.
ఆ,
కాకపోతే ఈరోజు మనం అందరూ సంతోషంగా ఉన్నామంటే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చే జీతము, అదేవిధంగా మన దాతలు, అన్నదాతలు వీళ్ళంతా ఉండారు కాబట్టి మనం అన్నీ చేయగలుగుతున్నాము, తోక తిప్పగలుగుతున్నాము.
ఆ.
ఎవరెవరుకున్నాయి తోకలు? మంజులమ్మ లేనప్పుడు అందరికీ వస్తాయి తోకలు, అవునా కదా? అమ్మ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, అమ్మ లేనప్పుడు ఒకలాగా ఉంటారు.
అవును.
ఈ పురుషులంతా గమ్మున ఉంటారబ్బా, మాయకుల్లాగా ఏమీ తెలియనట్లా. నేను లేనప్పుడు ఇప్పుడు తోకలు ఇప్పింటారు,
అంటే పెళ్లి కూతురులాగా తల మూసుకున్నా.
ఏమి నోరిప్పేలే గమ్మున ఉంటారు. ఎలాప్పా
ఏం పట్టపా పెళ్లి కూతురులా?
నా కొంచెం అంతా
ఏమనరా షాప్ మొక్కలు వద్దా మీకే? నాన్ వెజ్ అంటే చేపలు తిన్నోళ్ళు, నాన్ వెజ్ తిన్నోళ్ళు వీళ్ళందరూ, తినకుండా ఉండేవాళ్ళు.
కావాలి స్వీట్లో.
ఈ లైన్లో మన బుడుంకాయకి ఏమ్మా బుడుంకాయ అమ్మా ఈరోజు ఏం స్పెషల్? బుజ్జి బుడుంకాయ.
అటు ఉడియాలు, పసలు, మజ్జిగ
ఇంకా ఇదేమో ఉంది ఇడ, ఇదేమి ఇదే
మజ్జిగ ఆమ్లెట్, కోడిగుడ్డ.
ఇది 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 ఇదేమిదే ఆమ్లెట్ చెప్పాలి కదా నువ్వు. కోడిగుడ్డు ఆమ్లెట్ నేను చెప్తే కదా నీకు, నేను కోడిగుడ్డు ఇస్తానని, దానికే ఇచ్చింది ఇది. సరేనా? అమ్మకు ఒక ముద్దు పెట్టమ్మాను.
అమ్మ.
ఏ వెరీ గుడ్. కొంగు బాగా వేసుకో. ఎవరికన్నా నడుము కనబడితే నేను వాత పెట్టేస్తా, లేకపోతే గిల్లేస్తా. వీళ్ళంతా నాన్ వెజ్ తింటారు కానీ కొంతమంది, కాకపోతే చేపల పులుసు తినరట. ఏంపా నిన్న నిన్ను మళ్ళీ మాట్లాడిస్తా ఉండు. ఏంపా ఏడు చూడుపా,
తాత.
నువ్వు తినేదప్పా?
నాన్ వెజ్.
నాన్ వెజ్ తినేదా? చేపల పులుసు, చేపల పులుసు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
ఓ thank you, thank you, thank you, thank you.